సొంత ఇల్లు ఉండాలన్నది ప్రతి ఒక్కరి కల. కానీ అది నెరవేర్చుకునేది కొందరే. సొంత ఇల్లు నిర్మించుకునే స్తోమత లేని నిరుపేదలకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం మేరకు డబుల్ బెడ్రూమ్ గృహాలను నిర్మిస్తుంది. మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మొదటిసారిగా మూసాపేట మండలం నిజాలపురం గ్రామంలో ఇరవై గృహాల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఈ డబుల్ బెడ్రూమ్ల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి విచ్చేసి ప్రారంభించారు. లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ పథకం ద్వారా ఇళ్ల కోసం వేల సంఖ్యలో నిరుపేదలు ఆశగా ఎదురు చూస్తున్నారని, ఎట్టకేలకు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా మొదటిసారిగా నిజాలాపూర్ గ్రామంలో ఇరవై గృహాలు పూర్తి కాగా లబ్ధిదారులను ఎంపిక చేశామని మంత్రి అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి రాష్ట్రంలో పలు అభివృద్ధి పథకాలను ఏర్పాటు చేయడంతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేయడం జరుగుతుందని మంత్రి తెలిపారు.
అన్న అన్న ఒక నిమిషం అందరికి ఇక్కడ చూడండి.
ఇల్లు పొందిన తర్వాత ప్రజలంతా సంతోషంగా కనిపిస్తూ ఉంటే మరి కొందరు మాత్రం బాధపడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి, ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. మరి వాళ్ళు ప్రజలు సంతోషంగా ఉంటే ఎట్లా, మరి వాళ్ళు ప్రజలు మయంపడి ఉంటారో లేదో అనే బాధతోని కొందరు, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు బాధపడతా ఉన్నారు. కానీ అది సిగ్గుచేటు వాళ్ళు. నిజానికైతే కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం మనం, ఎంతో మంది త్యాగాల ఫలితంగా వచ్చిన రాష్ట్రం మనం మనది. మరి కనీసం ఐదేళ్లు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందామనే తపన ప్రతి ఒక్కరిలో ఉండాల్సిన బాధ్యత అందరి మీద ఉందే. రాజకీయాల పక్కటి ప్రతిపక్ష పార్టీలు కూడా ఐదేళ్లు మరి కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం, మనం కూడా సహకరిద్దామని ఆలోచన ఉండవలసిన అవసరం ఉండే. కానీ అటువంటిది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచే విమర్శలు చేయడం అనేది, అడ్డం పెట్టడం అనేది దౌర్భాగ్యం, దురదృష్టకరం.
ప్రభుత్వంలో మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఆ సార్ వచ్చినందుకు ఇంకా వచ్చింటే ఇంకా సంతోషిస్తుంటే సార్. మేము ఇట్లాంటి ఇండ్లలో పోతున్నామని ఎప్పుడు అనుకోలేదు సార్. సొంత వాళ్ళని దూరంగా పెట్టే రోజులు ఉన్నాయి. అలాంటి ఇల్లు మాకు ఆ ఇంట్లో పోతే మా పిల్లలు మేము వచ్చే ఆనందం చెప్పలేని ఆనందం సార్. అది మేము సొంతంగా ఇల్లు కట్టలేము సార్. అసలు ఒక రూమ్ కట్టాలంటే ఎన్నో పైసలు అవుతాయి. అలాంటిది మేము సిమెంట్ అంటకుండా, ఏం దుమ్ము దేవుళ్ళు అంటకుండా నీట్గా ఉన్న ఇంట్లో పోతున్నాం సార్. అదే కేసీఆర్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే సారు, మా ఊరు సర్పంచి, మా ఊర్లో సార్ అందరూ మాకు సహకారం చేసి మాకు ఇల్లు మా మాకు తెప్పించి ఇంత పె- పెద్ద అతిథులను తోలుకొచ్చి మాకు ఇంతందుకు మా ఊరు ఎమ్మెల్యే సార్, మా ఊరు సర్పంచ్ సార్కి అందరికీ పాదాభి నమస్కారం సార్. మా కేసీఆర్ ఇంకా పెద్ద పండుగ చేసుకుంటుంటే సార్, పెద్ద పండుగ పెద్ద పండుగ చేసుకొని బతుకమ్మ.
మాకు తండ్రి లాంటి వాడు కేసీఆర్ వస్తాడు అని ఈ కళ్ళతో మేము ఎంతో ఎదురు చూస్తున్నాము. వస్తాడనే మేము ఎంతో ఆశించి తిన్నాం, కానీ మిక్స్ అయింది. మేము కట్టుకోని ఇండ్లు కూడా ఇంత మంచి ఇండ్లు కట్టించినట్టు ఎంతో సంతోషపడుతున్నాము. మా అన్న హావుల వెంకటేశ్వర రెడ్డి, మా సర్పంచ్ గారు, ముఖ్యమంత్రి గారు, ఇక్కడ వచ్చిన అందరి అధికారులకు, నా సాటి మహిళలకు, అన్నలకు అందరికీ ధన్యవాదాలు.